సీతంపేట నుండి ఇక్కడికి ఎంత దూరము? ఛార్జీ ఎంత ఉంటుంది?
ఛార్జీ 50, మన 40 రూపాయలు, 30 రూపాయలు నుంచి 40 ఉంది, 50 రూపాయలు.
50 రూపాయలు.
పెట్టినదో సీతంపేట.
ఆహా, సంతకైనా సీతంపేటే.
కొండోలే జోన్ తాజా.
ఆహాహా.
దీని సురతలే కిత్తేలే. తది సంత తినాలి.
మనకి ఆటోతోనే రావాల్సి ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు తమ్నేల్లో చూసినట్లే ఈ గిరిజన గ్రామానికి మేమైతే శుభకార్యానికి వెళ్ళామండి. ఈ గ్రామం కొత్తూరు మండలం, అడ్డంగి పంచాయతీ, గొట్టిపల్లి సచివాలయం, శ్రీకాకుళం జిల్లా పరిధిలో ఉంటుంది. కానీ సీతంపేట దగ్గరలోనే ఉంటుందండి. మేమైతే సీతంపేట నుండి బయలుదేరాము. ఈ గ్రామానికి చేరుకోవటానికి ఒక సాహసమే చేయాల్సి వచ్చిందండి. సీతంపేట నుండి 20 కిలోమీటర్ల దూరం ఉండొచ్చు. రోడ్డు సౌకర్యం అయితే అంతంత మాత్రమే. సీతంపేట నుండి సాప్రాయిగూడ సీసీ బిట్ ఉంటుందండి. సాప్రాయిగూడ గ్రామం నుండి మనకు రోడ్డు ఏంటో, అసలైన రోడ్డు ఏంటో మనకు కనబడుతుందండి. ఈ గ్రామానికి చేరుకోకముందు అనేక గ్రామాలు ఆనుకునే ఉంటాయి. మీరు ఏ విధంగా ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యింది చూడండి, రోడ్డు ఏ విధంగా ఉందో. వీడియో అయితే కొంచెం షేక్ అయిందండి, కొంచెం అడ్జస్ట్ అయ్యి చూడండి. రోడ్డు ఈ విధంగానే ఉంటుంది. ఈ రోడ్డు ఆనుకునే చాలా గ్రామాలు ఉన్నాయి. సాప్రాయిగూడ, పొల్లజమ్ముడుగూడ, మూర్తిమాన్గూడ, అబ్లాసింగి, పెద్దడుగూడ, నడంగూడ, ఈ గ్రామాలన్నీ, ఈ గ్రామ ప్రజలంతా మోస్ట్లీ సీతంపేటకే వస్తారండి. వీళ్ళకి సీతంపేటకి దగ్గర గనుక ఏవైనా ఇంటికి కావలసిన సరుకులు కానీ కొనుక్కోవాలన్నా ఏవైనా సరే సీతంపేటే అనుకూలం. ఈ గ్రామ ప్రజలంతా కొత్తూరు మండల పరిధిలో ఉన్నప్పటికీ సీతంపేట వీళ్ళకి దగ్గరండి. కాబట్టి ప్రతిదీ సీతంపేటకి దిగుతారు. అయితే వీళ్ళకి సరైన రోడ్డు సౌకర్యం లేదు. మీరు చూస్తున్నారు కదా రోడ్డు ఏ విధంగా ఉంటుందో. వీళ్ళందరూ సీతంపేటకి దిగటానికి చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుందండి. ఎందుకనంటే వీళ్ళంతా ఆటోనే ఆధారము. కొంతమంది వెహికల్స్ ఉన్న వాళ్ళు వెహికల్స్తో వస్తారు. వెహికల్స్ అంటే ఇంట్లో బైక్లు అండి ఉంటే దిగుతారు, లేదనంటే ఆటోనే బుక్ చేసుకుని దిగుతారు. లేదనంటే మనిషికి 50 రూపాయలు ఒక పక్క ఉంటుంది, రెండు పక్కల అయితే 100 రూపాయలు తీసుకుంటారని తెలియజేస్తూ ఉన్నారు. నేను ఈ గ్రామానికి మొదటిసారి వెళ్తా ఉన్నాను. వర్షాకాలంలో అయితే చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ఇక్కడ మనం చూస్తేనే మీకు కనబడతా ఉంది, ముందు రోజు వర్షం పడ్డది. మేము చేరుకోవాల్సిన మా గ్రామం పెద్దడుగూడ అండి. అయితే మొదటి ఊరు ఇది మూర్తిమాన్గూడ అనుకుంటాను. ఈ ఊరు మేము చేరాము.
మీరు చూడొచ్చు, ఇల్లులు అయితే పూరిళ్ళతోనే ఉన్నాయి, పునాదుల్లోనే ఉన్నాయి, ఇంకా ముంతల లెవెల్లో ఉన్నాయి ఇల్లులు అయితే. ఇంకా అభివృద్ధి చెందాలి, ఇంకా గ్రామం అయితే ఇంకా అభివృద్ధి చెందాల్సిన గ్రామాలు ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి. వీళ్ళైతే రోడ్డు బాగుంటే చాలు, మేము ఎలాగైనా ఇల్లులు నిర్మించుకుంటాం అంటూ ఉన్నారు. ఈ ఊరు వచ్చేసి అబలాసింగి అండి. ఇక్కడ 20 కుటుంబాలు ఉండొచ్చు, 20 గడపలు ఉంటాయి అని తెలియజేశారు. మొత్తం చుట్టుపక్కల కొండలు, అడవుల్లాగే మీరు ఎక్కడ చూసినా, చుట్టుపక్కల మీరు చూసినా పెద్ద పెద్ద చెట్లు, జీడి తోటలు, కొబ్బరి చెట్లు మనకు కనబడతాయండి.
చూస్తే ముందు రోజు వర్షం పడటం వల్ల ఇలా ఉందండి రోడ్డు. మట్టి రోడ్డు కనుక కొంచెం ఇబ్బంది పడాల్సి ఉంటుంది. మేమైతే నెమ్మదిగా దాటాము. ఇదిగోండి మా బైకర్ దాటించేసాడు మొత్తానికి. మా ముందు ముగ్గురు వెళ్తూ ఉన్నారు, వాళ్ళే మాకు దారి చూపిస్తూ ఉన్నారు ఇలాగ వెళ్ళాలని. మేమైతే వాళ్ళ వెనకత్తల ఫాలో అయ్యాము, వెళ్తూ ఉన్నాం. ఇంకా రోడ్డు ఇట్లా ఇక్కడ నుండే చాలా ఇబ్బందిగా ఉంటుందండి, రోడ్డు చాలా దారుణంగా ఉంటుంది. ఇంకా వర్షాకాలం అయితే మరి వెళ్ళలేమండి, అలా ఉంటుంది. చూడండి ఇక్కడ ఎలా ఉందో. మొత్తానికి ఆ వెహికల్ అయితే ఎక్కించలేకపోయారు. వివాహానికి వచ్చిన అతిథులు ఇక్కడ నుండే దిగి వెళ్ళినట్టున్నారు. వ్యాన్ అయితే ఇక్కడ ఆపేశారు, వ్యాన్ అయితే ఎక్కలేదు. చూడండి రాళ్ళు ఏ విధంగా తేలిపోయి ఉన్నాయో. రోడ్డు బాగలేక మరి ఆపేశారు. మాకైతే ముసలమ్మలు ఎదురుపడ్డారు. ఇంకా చూడండి ఏ విధంగా ఆటోతో వస్తూ ఉన్నారు వీళ్ళంతా. ఈ గ్రామ ప్రజలంతా, ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలంతా ఆటోతోనే ఈ విధంగా దిగుతారు. ఇక్కడ నుండి మేము ఇంకా వెళ్ళాము. ఇంకా చాలా దూరం వెళ్ళాల్సి వచ్చిందేమో అనుకుంటూ ఉన్నాం, ఇంకా వెళ్ళాల్సి వచ్చింది. రోడ్డు మాత్రం ఇలాగే ఉంది, మట్టి రోడ్డు, రాళ్ళు తేలిపోయి ఉన్నాయి. ఆ వీడియో అయితే తీయలేకపోయినా బాగా సేక్ అయింది, అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్స్, కొంచెం చూడండి. నా ఉద్దేశం, ఈ వీడియో తీయడానికి గల ఉద్దేశం ఏంటంటే, సీతంపేట మండలంలోనే కాదు ఎక్కడైనా గిరిజనులు మాత్రము అభివృద్ధి చెందాలి. ఇలాంటి రోడ్డు సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు గిరిజనులు. ఇలాగా మట్టి రోడ్డు ఉన్నప్పుడు కూడాను సీసీ బిట్టే వేసినా మంచిది అని భావిస్తూ ఉన్నారు. చూడండి, మా గిరిజనులు అయితే ఇంకా అభివృద్ధి చెందాలి. ఎక్కడ చూసినా పూరిళ్ళు ఉన్నాయి, ఎక్కడ చూసినా పునాదులతోనే ఆగిపోయాయి. వీళ్ళంతా అభివృద్ధి చెందాలి. కాబట్టి ప్రభుత్వాలైనా మా గిరిజనుల మీద దృష్టి పెడితే బాగుంటుంది. మేమైతే వచ్చేసాం ఫ్రెండ్స్, మా డెస్టినేషన్ అయితే వచ్చేసాము. ఇగోండి మీకు కనబడతా ఉంది కదా, ఇదే మా డెస్టినేషను. ఈ గ్రామానికి మేము వచ్చాము.
భోజనాలు స్టార్ట్ అయిపోయాయి చూడండి. స్టార్ట్ అయిపోయి మేమైతే వెంటనే రాగానే లైన్ కట్టేసాము భోజనాలు చేయడానికి. స్టార్ట్ అయిపోయింది. మేము ఇంకా తినేసి బయలుదేరిపోతాం. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది మేమైతే చేరుకోగలిగామని. ఈ ఊరేనండి పెద్దడుగూడ. ఇది కొత్తూరు మండలం, అడ్డంగి పంచాయతీ, గొట్టిపల్లి సచివాలయం, శ్రీకాకుళం జిల్లా పరిధిలో ఉంటుంది. మేము సీతంపేట నుండి ఈ గ్రామానికి చూడండి ఎంత శ్రమపడి మేము వచ్చాము. ఇతను మా ఫ్రెండ్ అండి. తను ఇల్లు ఇంటికి తీసుకెళ్తా ఉన్నాడు. మా ఇల్లు చూసి మరి నవ్వకండి అని అంటున్నాడు. మేము అలాంటి ఇంట్లోనే మేము ఉంటూ ఉన్నాము, మేము ఎందుకు నవ్వుతామని చెప్పడం జరిగింది. ఈ ఊర్లో మనం చూస్తే రేకిళ్ళు 1-2 ఉంటాయి, మిగతావన్నీ పూరింట్లోనే ఉంటారండి. అన్నీ గడ్డితో అల్లుకున్నవే ఉన్నాయి. మీరు చూస్తే వర్షం పడితే ఎప్పుడు కూలిపోద్దో అన్నట్లుగానే కనబడుతూ ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఒకటే అడిగినప్పుడు చెప్పేది ఒకటే, వీళ్ళు రోడ్డు సౌకర్యం బాగుంటే మేము ఇల్లు నిర్మించుకోగలుగుతాము అని అన్నట్లు అంటూ ఉన్నారు. కాబట్టి వీళ్ళకి సరైన రోడ్డు సౌకర్యం లేదు. నా దృష్టికి అభివృద్ధి అని అంటే రోడ్డు, కరెంటు, ఇల్లు, నీరు ఇవన్నీ ఉంటేనే అభివృద్ధి అండి నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తే ఇల్లులు ఏవి సరిగ్గా లేవు, ఇంకా పునాదుల్లోనే ఉన్నాయి, రేకిల్లులు ఉన్నాయి, పూరిల్లులు ఉన్నాయి, ఎక్కడో 1-2 స్లాబ్ ఇల్లులు ఉన్నాయి. కనుక ఈ గ్రామ ప్రజలు రోడ్డు సౌకర్యం బాగుంటే చాలు, ఎట్లయినా ఇంటిని నిర్మించుకోగలుగుతాము అని గ్రామస్తులు వాపోతూ ఉన్నారు.